Hello friends, welcome to my channel. మొదటిసారి భారతదేశంలో కరెన్సీపై భారతమాత చిత్రం రానుంది. ఈ న్యూస్ ప్రపంచవ్యాప్తంగా దిమ్మతిరిగే అప్డేట్ అని చెప్పచ్చు. ప్రస్తుతం భారత కరెన్సీ మారడంతో ఇతర దేశాలు కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నాయి. తపాలా బిళ్ళ నాణ్యం విడుదల చేసిన ప్రధాని మోడీ, మొదటిసారి కరెన్సీపై భారతమాత చిత్రం రానుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కరెన్సీ నోట్లపై అలాగే ఈ 10 వస్తువులపై భయంకరమైన నిర్ణయం తీసుకున్నారండి. ప్రధాని మోడీ విడుదల చేసిన ఈ అప్డేట్ ప్రకారం ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ మీకు అందరికీ చెప్తానండి. ఫ్రెండ్స్, మీరు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేసే మార్పులకు సంబంధించి ఎప్పటికప్పుడు వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో లైక్ చేయడమే కాకుండా కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంను అణిచివేయడానికి ప్రయత్నాలు జరిగాయని, కానీ అది మర్రి చెట్టులా స్థిరంగా నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. న్యూఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన సంఘ్ శతాబ్ది ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ప్రత్యేక తపాలా బిళ్ళ నాణ్యాన్ని విడుదల చేశారు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో స్వచ్ఛంద సేవకులు దేశానికి సహాయం చేశారని కూడా ప్రధాని మోడీ అన్నారు. రానున్న రోజులలో కరెన్సీపై భరతమాత బొమ్మను తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వ్యవస్థాపక దినోత్సవంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొని బుధవారం జరిగిన ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలకు ప్రధాని మోడీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తపాలా బిళ్ళ ప్రత్యేక నాణ్యాన్ని విడుదల చేసిన ప్రధాని రెండింటి ప్రత్యేకతలను వివరిస్తూ 100 రూపాయల నాణ్యంపై ఓవైపు జాతీయ చిహ్నం, మరోవైపు సింహం, అంకిత భావంతో పనిచేసే స్వచ్ఛంద సేవకులు ఆమెకు సంస్కరిస్తున్నారని కూడా భరతమాత చిత్రం ఉన్నాయని కూడా ఆయన తెలిపారు. భారత కరెన్సీపై భారతమాత చిత్రం ఉందని, బహుశా స్వచ్ఛంద భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారని కూడా ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబాలే కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని భారత సాంస్కృతిక మంత్రిత్వ శాఖ నిర్వహించింది. దేశ ప్రజలకు మహానవమి నవరాత్రి శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని విజయదశమి పండుగను గొప్పగా జరుపుకోవాలన్నారు. అన్యాయంపై న్యాయం సాధిస్తూ విజయాన్ని సాధించాలని కూడా చెప్తూ ఉన్నారు. చీకటిపై వెలుగును సాధించిన విజయాన్ని కూడా సాధించాలన్నారు. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల క్రితం ఇంత గొప్ప పండుగ స్థాపించడం కూడా ప్రధాని మోడీ గుర్తు చేస్తూ వచ్చారు. సంఘ్ శతాబ్ది సందర్భంగా ఈ యొక్క 500 నోట్లపై కూడా రానున్న రోజులలో భరతమాత బొమ్మ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయన్నారు. అలాగే మనకు ఏదైతే 10 వస్తువులు గతంలో జీఎస్టీ కింద తీసుకొచ్చారో ఈ వస్తువులపై కొన్ని వస్తువులపై బ్యాన్ విధిస్తున్నట్టు తెలియజేశారు.
ఏవైతే వస్తువులు యొక్క ఎక్స్పైరీ డేట్ అయినటివి, ఎక్స్పైరీ డేట్ అయినా కూడా మార్కెట్లో వస్తున్నాయో, అవి మందులు కావచ్చు, ఫుడ్ ప్రోడక్ట్స్ కావచ్చు, లేదా ఇతర ఏ వస్తువులైనా కావచ్చు, ఎక్స్పైరీ డేట్ అయినా కూడా వస్తున్నాయో అటువంటి కంపెనీలకు సంబంధించి బ్యాన్ విధిస్తున్నామని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందండి. మొత్తంగా ఇవి రెండు అయితే అప్డేట్స్ అయితే వచ్చాయి. ఒకటి, 10 వస్తువులు ఏవైతే ఎక్స్పైరీ డేట్ అయి ఉన్నాయో అవి కూడా బ్యాన్ చేస్తున్నారు. అవి కూడా జిఎస్టీ పరిధిలో, జిఎస్టీ ఏవైతే తగ్గించాయో ఆ పరిధిలో ఉన్నటువంటి వాటిని మాత్రమే ఎక్స్పైరీ డేట్ అయినా కూడా అమ్ముతూ ఉంటే బ్యాన్ చేస్తారు. ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే, కరెన్సీ నోట్లపై రానున్న రోజులలో భరతమాత ముద్దుబిడ్డ భరతమాతకు సంబంధించినటువంటి ఫోటో ముద్రించబోతున్నారు.